ఏమండి, ఒక్క అవయవము ఘనత పొందినప్పుడు అవయవములన్నీ దానితో కూడా సంతోషించును. ఒక్క అవయవము ఘనత పొందిందండి, దానితో కూడా అవయవాలన్నీ ఏం చేస్తాయి? ఇప్పుడు పరుగు పందెంలో నా కాళ్ళు ప్రయ ప్రయాసపడిందండి, పరిగెట్టాను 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 పరిగెట్టాను. ఏమండి, పరిగెట్టితే పరిగెట్టి శ్రమ అంతా ఎవరిది? కాలుది. శ్రమ ఎంత నిప్పైనా గొప్పలైనా అది ఓర్చుకుంది, పరిగెట్టింది పరిగెట్టింది. బహుమానం బహుమానం ఇస్తున్నారు. ఎవరిచ్చుకుంటారు? చేతులకి బహుమానం. ముఖం ఏం చేస్తుందండి? వెలిగిపోద్దండి, నవ్వుతుందండి. అప్పుడు కాలుకి అసలు కాలుకి కదా కష్టపడింది, కాలుకి కదా బహుమానం ఇవ్వాలి, కాలు పట్టుకోవట్లేదు అసలు. కాలు కదా పట్టుకోవాలి, కాలు కదా శ్రమ పడే బహుమానం ఎవరికి ఇవ్వాలి? కాలుకి ఇవ్వాలి. కాలు పాపం అలా కిందే ఉంది, అయినా సరే ఆ చేతులు ఇలాగా ఇలా స్ట్రిప్గా నిలబడడానికి, ఆ బహుమతి తీసుకో అని చెప్పడానికి కాళ్ళు ఏం చేస్తుంది? స్ట్రిప్గా నిలబడి చాలా హుందాగా నిలబడి ఆ ముఖంలో ఆ ఆ శరీరం అంతా చూడండి, ఆ సమయంలో శరీరం ఎంత ఆనందపడిపోద్దో. ఫర్ ఎగ్జాంపుల్, బాలయ్య గారు చాలా చక్కని పని చేశారు, ఆ సంఘంలో ప్రతిసారి ఆయనే సహకరిస్తున్నారు, సేవకుడికి ఆయనే ప్రోత్సహిస్తున్నారు అన్నానే అనుకోండి. అప్పుడు ఆ మూలన్న ఒక ఆవిడ అంటది, అత్తమాలు బాలయ్యే, అత్తమాలు బాలయ్యే ఆయనకి అనకూడదండి. మనమందరం ఒక అవయవం కాబట్టి బాలయ్య గణపరచబడితే నేను గణపరచబడినట్లే అనుకోగలుగుతామండి. కానీ శరీరం అనుకుంటుంది అనుకోవట్లేదా? అనుకుంటుందండి. శరీరం అనుకుంటుంది. అలా ఉండాలనే శరీరంలో ఒక అవయవం కష్టపడిన అన్ని అవయవాలు కష్టపడి ఒక అవయవం గణపరచబడుతుంటే కనమ అవయవాలన్నీ ఎలా ఆనందిస్తున్నాయో, ఒక్క సంఘంలో ఎవరైనా ఎవరైనా గణపరచబడుతున్నప్పుడు అందరూ సంతోషించాలి. కానీ సంఘాల్లో ఏం జరుగుతుందంటే అందరూ నొప్పించుకుంటారు, అందరూ బాధపడతారండి. నా పేరు ఎత్తడు, నన్ను నన్ను నా పేరు ఎత్తడు, నన్ను పొగడ్డు, నన్ను ఇదేనండి, నన్ను పిలవడు, నన్ను నాకు ఇవ్వడు అవకాశం, నాకు ఇది నా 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 మనమందరము సమానమే, ఒక్కటే. ఏ ఒక్కరిని అభినందించినా మనము సంతోషించగలగాలండి. అప్పుడు నిజమైనటువంటి అవయవంగా మనము మెప్పు పొందుతాము.